బాగా కలిచివేసే సంఘటన ఏంటంటే, ఇస్లాం అనేది స్త్రీలను అణచివేస్తుందా? బాగా కలిచివేసే మరో అపార్థం ఇది. ఇది ఇస్లాం బోధనల ప్రకారం అల్లా దృష్టితో అల్లా దృష్టిలో పవిత్రతను బట్టే గౌరవం లభిస్తుంది. వాస్తవానికి మీలో అందరికంటే ఎక్కువ భయభక్తులు కలవారే అల్లా దృష్టిలో ఎక్కువ గౌరవపాత్రుడు. ధనవంతుడు, పేదవాడు, తెల్లవాడు, నల్లవాడు, పురుషుడు, మహిళ అన్నదాన్ని బట్టి కాక పవిత్రత, భయభక్తుల దృష్ట్యానే అల్లా దృష్టిలో గౌరవం, హోదా దక్కుతాయని ఈ ఆయత్ ద్వారా తెలుస్తుంది. ఇస్లాం స్త్రీలకు ఎన్నో హక్కులను కల్పించింది. అవి వచ్చేసి తమ ఆస్తిపై పూర్తి నియంత్రణ, భర్తను ఎంచుకునే వీలు. ఏంటండి, తమ ఆస్తిపై పూర్తి నియంత్రణ కూడా ఉంటుంది ఆడవారికి. భర్తను ఎంచుకునే వీలు కూడా ఉంటుంది. పెళ్ళయ్యాక కూడా తమ ఇంటి పేరు అలాగే ఉంచుకునే హక్కు, ఆస్తిపై యాజమాన్యం, పని చేయటం, విద్యార్జన, సమాన పనికి సమాన వేతనం పొంద పొందటం కూడా స్త్రీలకు హక్కులను కలుగచేయడం అనేది జరిగింది. ఒకవేళ నిర్లక్ష్యంగా, హీనంగా చూడబడితే పెళ్ళిని కూడా రద్దు చేసుకోవచ్చు. ఏంటి, విడాకులు కూడా తీసుకునే హక్కు అనేది ఉంది. ఆస్తిని వారసత్వంగా పొందే హక్కు ఉంది. పని చేసిన పనికి సమానంగా వేతనం పొందే హక్కు ఉంది. ఆస్తిపై యాజమాన్యం హక్కు ఉంది. పెళ్ళయ్యాక కూడా తమ ఇంటి పేరుని అలాగే ఉంచుకోవచ్చు కావాలంటే. భర్తను కూడా ఎంచుకునే వీలు ఉంది ఆడవారికి. తమ ఆస్తిపై పూర్తి నియంత్రణ. పద్నాలుగు వందల ఏళ్లకు పూర్వమే ఇస్లాం మహిళలకు అనేక హక్కులతో పాటు పైన పేర్కొన్న హక్కులు గ్యారంటీ ఇచ్చింది. ఇలాంటి హక్కులు పాశ్చాత్య మహిళలకు ఇప్పటికీ లేవు. కొందరు ముస్లిం మహిళలు అణచివేయబడ్డారు. వారికి హక్కు ఇవ్వబడలేదన్నది కూడా నిస్సందేహమే. కానీ ఇది ఇస్లాం తప్పు కాదు. అది ఇస్లాం తూచా తప్పకుండా పాటించాల్సిన ముస్లింలదే ఆ తప్పు. కొందరు ముస్లిం మహిళలు మంచి పనులు చేసే విశ్వాసులైన స్త్రీ పురుషులకు సమానంగా అల్లా తాలా ఇస్తున్నటువంటి శుభవార్త ఏంటి? పురుషుడైనా స్త్రీ అయినా సత్కర్మలు చేస్తే విశ్వాసి అయిన పక్షంలో మేము అతనిని ప్రపంచంలో పరిశుద్ధ జీవితం గడిపేలా చేస్తాము. అటువంటి వారికి వారి ఉత్తమ కార్యాలకు అనుగుణంగా ప్రతిఫలాలను అందిస్తాము. హిజాబ్ ఆ హిజాబ్పై అపార్థాలు, యథార్థాలు అసలు ఏంటి? అలాగే హిజాబ్పై హిజాబ్పై కూడా చాలా అపార్థాలు అనేవి సమాజంలో పేరుకుపోయి ఉన్నాయి. హిజాబ్ అంటే అసలు ఏంటి? పరాయి మగవాళ్ళ ముందు తమ యొక్క ఆకృతి కనిపించకుండా ముస్లిం మహిళలు నిండుగా నిండుగా ధరించే వస్త్రధారణే హిజాబు. స్త్రీలకు అల్లా ఇస్తున్న హిజాబ్ ఆదేశం.
ప్రవక్త గారితో అల్లా తాలా ఈ విధంగా చెప్పారు: ఓ ప్రవక్త, నీ భార్యలకు, నీ కూతుళ్లకు, విశ్వాసుల యొక్క స్త్రీలకు తమ దుప్పట్ల కొంగులను తమపై వ్రేలాడదీసుకోమని చెప్పు. వారు గుర్తింపబడటానికి, వేధింపబడకుండా ఉండేందుకు ఇది ఎంతో సముచితమైనటువంటి పద్ధతి. హిజాబ్ లేకుండా బయటికి వెళ్ళటం వల్ల ఎవరైనా గుర్తుపడినా ఆడవాళ్ళు వేధింపులకు గురి అయ్యే అవకాశం అనేది ఉంది. ఆ హిజాబ్ అనేది వేసుకొని వెళ్ళటం వల్ల వాళ్ళు సురక్షితంగా వెళ్ళి సురక్షితంగా ఇంటికి తిరిగి రావచ్చు. కానీ హిజాబ్ అనేది కేవలం పైకి ధరించే వస్త్రధారణే కాదు, అది మాటల్లో, నడతలో, శీలంలో కూడా ప్రస్ఫుటం కావాల్సింది. ఈ సుగుణాలన్నీ పురుషులకు కూడా కావాల్సినవే. ప్రవక్త గారితో అల్లా తాలా ఈ విధంగా చెప్తున్నారు: ఓ ప్రవక్త, ముస్లిం పురుషులు తమ చూపులను క్రిందికి ఉంచాలని, వారు తమ మర్మస్థానాలను కాపాడుకోవాలని, అది వారి కొరకు పవిత్రమైనదని వారితో చెప్పు. వారు చేసేదంతా అల్లాహ్కు తెలుసు. మొట్టమొదట పురుషులను చూపులు కిందికి దించ దించుకోవాలని ఆదేశించడం జరిగింది. దైవాదేశం యొక్క అసలు ఉద్దేశం ఏంటంటే, హదీసులో చూపుల వ్యభిచారం అని దేన్నైతే చెప్పబడిందో దానికి దూరంగా ఉండాలి. అపరిచిత స్త్రీల అందచందాలను ఆస్వాదించడం పురుషులకు పురుషులను ఆకర్షించే విధంగా ఉండటం స్త్రీలకు ఉపద్రవంగా మారుతుంది. స్త్రీల మొట్టమొదట స్త్రీల కన్నా పురుషులకే హిజాబ్ అల్లా తాలా ఆదేశం అనేది ఇవ్వటం జరిగింది. తర్వాత స్త్రీలను ఆదేశించడం జరిగింది. నిజానికి ఉపద్రవానికి బీజం ఇక్కడే పడుతుంది. అందుకే మొట్టమొదట ఈ ద్వారాన్ని మూసివేయటం జరిగింది. ఇస్లాం మనకు అందించే పరదా నియమాలు కాస్తైనా పరిశీలిస్తే దాని మూడు ముఖ్యోద్దేశాలు దౌత్యమవుతాయి. అవి ఏంటి? మొదటిది, స్త్రీ పురుషుల నైతికతను కాపాడాలి. సమాజంలో స్త్రీ పురుషులు స్వేచ్ఛగా సంచరించడం వల్ల కలిగే అనర్థాలను ద్వారం ద్వారా మూసివేయాలి. రెండవది, స్త్రీలు సహజమైన స్వభావ సిద్ధమైన నిధులు సావకాశంగా సులభంగా నిర్వర్తించేటట్లు, పురుషులు తమ నిర్వర్తించవలసిన విధులు సురక్షితంగా నెరవేర్చేటట్లు స్త్రీల పురుషుల ఆచరణ పరిధిని వేరు చేయాలి. మూడవది, గృహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ పటిష్టవంతము సురక్షితము చేయాలి. దీని ఆవశ్యకత జీవితంలో మిగతా వ్యవస్థల కంటే కొంచెం ఎక్కువే కానీ తక్కువ కాదు. తాను సృజించిన వాటికి ఏది మంచో తెలిసినవాడు అల్లా. ఇస్లామీ పరదా విధానం అజ్ఞానపు ఆచారం కాదు. ఇది స్త్రీలకు ఇస్లాం అందించిన రక్షణ కవచం, సహజ అవసరం, నైతిక సూత్రం అన్న విషయం మనకు అర్థమవుతుంది. మనం కూడా హిజాబ్ గురించి అల్లా తాలా పద్నాలుగు వందల సంవత్సరాల ముందుగానే చెప్పడం జరిగింది. చాలామంది హిజాబ్ వేసుకోవటం వల్ల ఆడవాళ్ళు వెనుకబడిపోతున్నారు అని, ఆడవారిని అణచివేస్తుంది ఇస్లాం అన్నట్లుగా భావిస్తున్నారండి. అలాగ ఏమీ లేదు. హిజాబ్ అనేది ఆడవారికి చాలా రక్షణ కవచంగా పనిచేస్తుంది. హిజాబ్ ఉండటం వల్ల వారిని ఎవరు గుర్తుపట్టలేరు. వారు వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళగలరు. వారి యొక్క పనులను వారు చాలా సురక్షితంగా చేసుకొని తిరిగి రావటం అనేది జరుగుతుంది. ఇక్కడ హిజాబ్ గురించి అల్లా తాలా మొదట మొట్టమొదటగా అసలు స్త్రీల కంటే ముందుగా పురుషులకే అల్లా తాలా హిజాబ్ ఆదేశం అనేది ఇవ్వడం జరిగింది. పురుషులను కూడా వాళ్ళ యొక్క చూపులను క్రిందికి దించుకోవాలని, వాళ్ళు వాళ్ళ యొక్క జాగ్రత్తగా వాళ్ళు ఉండాలని అల్లా తాలా మనకు ఇద్దరిని సమానంగా అనేక హక్కులు అనేది ఇవ్వటం జరిగింది.